ఎందుకంటే ఇంకొక పరమాత్మ స్వరూపులారా, ఊర్లో చిన్నప్పుడు నాకు జరిగిన సన్నివేశం, మేము మా ఫ్రెండ్స్ కలిసి చిన్నప్పుడు వేరే ఊరు వెళ్ళాము. చీకటి పడిపోయింది, చిన్నపిల్లలు అందరం భయంగా ఉన్నాము. నైట్ 10 గంటలకు మేము వస్తున్నాం. వస్తుంటే మా దగ్గర ఎదురుగా ఒక చిన్న దెయ్యం కనిపించింది. అరే దెయ్యం దెయ్యం అని పిల్లలందరూ కూర్చొని ఒక గుట్ట పక్కన కూర్చొని ఉన్నాము. ఒక రాయి పక్కన కూర్చో ఆ దెయ్యం మా కళ్ళ ముందు పెద్దగా ఇంటికి ఒక 100 అడుగులు ఎత్తుగా పెరుగుతుంది ఆ దెయ్యం అని చెప్పి ఆ చెమటలు గారిపోయి భయపడిపోయి పరిగెత్తామన్నమాట. పొద్దున్నే ఆ దెయ్యం ఉండాలి అని చెప్పి మళ్ళీ మళ్ళీ పిల్లలు పొద్దున్నే వెళ్ళి చూస్తే అదే రాయి పక్కన ఎదురుగా మేము ఏదైతే దెయ్యం అనుకున్నామో ఆ దెయ్యం ఒక 4 అడుగులు 10 అడుగులు చెట్టు అది. ఆ 10 అడుగులు చెట్టే నీకు భయపడ్డప్పుడు అది దెయ్యంగా మారింది. ఆ 10 అడుగుల చెట్టు 100 అడుగులుగా పెరిగింది.
చెట్లు లోపం కాదు,
చెట్టు లోపం కాదు, నీ దృష్టి లోపం,
నీ మనసు కల్పిత లోపం.
నీ కల్పిత లోపం. ఆ సిచ్యువేషన్స్లో భయం ఎప్పుడైతే నువ్వు భయంగా ఉన్నావో, ఈ కథ ఎందుకు నేను చెప్పానంటే, నీ బాధలు కావచ్చు, నీ కోపం కావచ్చు, నీలో కామ కోరిక కావచ్చు, నీ తిండి కోరిక కావచ్చు, చూసినప్పుడు చిన్నదిగానే ఉంటుంది. దాని మీద ఎక్కువ ప్రేమ పెట్టుకున్నావు అనుకోండి, ఎక్కువగా భయం పెట్టుకున్నావు అనుకోండి, అయ్యో వాడు నన్ను కొడతాడు అని చంపుతాడు అన్నప్పుడు ఆ భయం నిన్ను 10 అడుగుల్ని 100 అడుగులు చేస్తుంది. అందుకని నా మిత్రులారా, ఇప్పుడు అలాంటి భయం వస్తున్నప్పుడు నువ్వు నేరుగా ఆ చెట్టు, ఇప్పుడు అలాంటి భయం నాకు అనుభవంలో వచ్చిన తర్వాత, ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత చిన్నగా భయం నాకు చిన్నప్పుడు భయం చిత్తంలోకి వచ్చి నేను రామోజీ ఫిలిం సిటీలో ఒక్కడే నడుస్తున్నప్పుడు చిన్న చెట్టు అలా దెయ్యంలా కనిపించింది. అప్పుడు నేనేం గమనించానంటే, నేను చిన్నప్పుడు భయపడ్డ చెట్టు ఇప్పుడు నాకు అప్పుడు చెట్టులా కనిపించిందే, ఇప్పుడు దెయ్యం ఎట్ట అవుద్దని చెప్పి నేరుగా వెళ్ళి ఆ చెట్టును పట్టుకొని చూసా, అది చెట్టు అయింది. అలాగా నా మిత్రులారా, మీ మీ కోపతాపం మీ శత్రువు కావచ్చు, చిన్న శత్రువే, ఆ కోపతాపాలు అతను ఎమోషనల్గా అతను పెట్టుకుంటే అతను పెద్ద 100 అడుగులు మనిషిలా కనిపిస్తాడు నీకు. చిన్న బాధే కావచ్చు అది, నీ బాధగా అతను చూస్తే ఆ బాధ నిన్ను నీ చుట్టూరు బాధ అంతగా కనిపిస్తుంది. అందుకని నా మిత్రులారా, నీ భయంలో ఉన్నప్పుడు, నీ బాధలో ఉన్నప్పుడు, నువ్వు కోపంలో ఉన్నప్పుడు దాన్ని పదే పదేగా నువ్వు చూసే పని అయితే అది చిన్నది కూడా 100 అడుగుల్లా ఎదిగినట్టు కనిపిస్తుంది తప్ప దాన్ని ఏదన్నా ఒక సిచ్యువేషన్కి వచ్చినప్పుడు దాన్ని చూడకుండా దాన్ని రెక్లెస్గా ఇది ఇంతే అనే భావనతో ఎప్పుడు ఉండవో 10 అడుగుల చెట్టు కూడా, 10 అడుగుల చెట్టు కూడా నీకు చిన్నదైపోద్ది. సత్యాన్ని చెప్పుకుంటూ ఏది కూడా భయం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దాన్ని పదే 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 తలుచుకుంటే అది పెద్ద వృక్షంలాగా మారుతుంది. కాబట్టి దాన్ని పదే పదే ఊహించొద్దు. దాన్ని సూక్ష్మంగా అది నెమ్మదిగా ధ్యానంలో కూర్చుంటే అది చాలా చిన్నదిగా చాలా సింపుల్గా కనిపిస్తున్న సత్యాన్ని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. Okay, thank you.